హాయ్ గాయ్స్, రెడీనా? నేను మీ కరిష్మా. Welcome to Amma Cheti Madhurimalu. ఇవాల్టి summer special recipe muskmelon fruit punch. ఈ వేసవిలో ఆ కూల్ డ్రింక్ ఈ కూల్ డ్రింక్ అని కాకుండా ఈ వేసవి తాపాన్ని తగ్గించుకునేందుకు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ బాడీ, మైండ్ మొత్తం రీఫ్రెష్ అయిపోతుంది. Very very tasty and healthy drink. Must try this drink. ముందుగా ఒక మీడియం సైజ్ మస్క్ మిలాన్ని తీసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పై వైపున ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ విధంగా కట్ చేయడం రాకపోతే చెక్కు తీసేసి క్యూబ్స్గా అయినా కట్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగానే వస్తుంది. ఆ తర్వాత దాని లోపల గింజలన్నిటిని రిమూవ్ చేసేయండి. ఇప్పుడు పండు లోపల ఉన్న గుజ్జుని ఈ విధంగా స్పూన్ సహాయంతో గుజ్జునంతటినీ తీసేయండి. కానీ ఏమాత్రం హోల్ పడకుండా తీయాలి. ఇప్పుడు ఈ విధంగా తీసిన గుజ్జును ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి అరకప్పు పంచదార, ఒక కప్పు పాలను తీసుకోండి. మీకు ఈ మిల్క్ షేక్ పల్చగా కావాలంటే 2 కప్పులు పాలు తీసుకోండి. చిక్కంగా కావాలంటే 1 కప్పు పాలు తీసుకోండి. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచేయండి. ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మస్క్ మిలాన్లోకి మస్క్ మిలాన్ ముక్కలు పావు కప్పు, ఒక అరటిపండు సన్నని ముక్కలు, పావు కప్పు దానిమ్మ గింజలు, అర టీ స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచిన మిల్క్ షేక్ని ఇందులోకి పోసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేట్లు బాగా కలపండి. మనం తీసుకున్న మస్క్ మిలాన్ క్వాంటిటీకి ఇలాంటివి 2 సర్వింగ్స్ అవుతాయి. దీని మీద జీడిపప్పు పలుకులు, దానిమ్మ గింజలను వేసి సర్వ్ చేయండి. అంతేకాకుండా నేను ఇక్కడ వాడిన ఫ్రూట్సే వాడాలని ఏం లేదు. లైక్ యాపిల్, గ్రేప్స్, మ్యాంగో ఇలాంటివి మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే ఆ ఫ్రూట్స్తో మీరు చేసుకోవచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా వాడే గ్లాసుల్లో కాకుండా ఈ విధంగా సర్వ్ చేసి చూడండి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. నచ్చిందా? మీరు తప్పక ట్రై చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. నేనైతే చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను.